హలో హలో అండి. ఇది మీకు తెలుసా? కర్ణాటకలో ప్రతి ఇంట్లో చేసే రెసిపీ ఇది. బస్సారు అంటారండి కన్నడలో. ఉలవచారుని ఇష్టంగా తినని వాళ్ళు కూడా ఈ చారుని చాలా ఇష్టంగా తింటారు. పావు కేజీ ఉలవల్ని నైట్ అంతా నానబెట్టేసి వడగిన్నెలో వేసుకుని మూత పెట్టేయండి. అంతే, 2 రోజుల తర్వాత చూస్తే మనకి ఇలా బాగా మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. మనం ఉలవలతో చేసుకుంటేనే చాలా బలం. ఇలా మొలకలు వచ్చిన ఉలవలతో చేస్తే ఇంకా బలం కదండి. ఇలా ముందుగా మొలకల్ని రెడీ చేసుకున్నామంటే 10 నిమిషాల్లో ఈ చారు చేసేసుకోవచ్చు. ఈ మొలకల్ని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకుని ఒక లీటర్ వాటర్ పోసుకుని బాగా ఒక 8 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు వీటిని వడగిన్నెలో వడకట్టుకుని పక్కన పెట్టుకుని మనకి చారుకు కావాల్సినన్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం మెంతులు, కొంచెం మిరియాలు, కొంచెం ధనియాలు, కొంచెం జీరా, ఒక 5-6 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు అన్నీ వేసుకుని బాగా మంచి కలరు, మంచి సువాసన వచ్చే వరకు బాగా వేపుకోవాలి. ఇంగు కూడా వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక ఆనియన్ వేసుకుని మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని విడివిడిగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, చిన్నులపైన ఇలా కచ్చాపచ్చ చేసుకుని కొంచెం ఎక్కువే వేసుకోండి అండోయ్. ఎండుమిర్చి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని మిక్సీలో పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి, ఉల్లిపాయ పేస్టు రెండు వేసి మంచి సువాసన బయటకు వచ్చే వరకు బాగా వేపుకోవాలండి. నిమ్మకాయ అంత చింతపండుతో తీసిన వాటర్ వేసుకుని ఇవి 2 నిమిషాలు కాగిన తర్వాత మనం ఆల్రెడీ ఉలవలు బాయిల్ చేసుకున్న వాటర్ ఉంది కదా, అది మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకుని దీనికి సరిపోను సాల్ట్ కూడా వేసుకోవాలి. ఉడికిన ఉలవలు ఉన్నాయి కదా, వాటిని ఒక గంట తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని అది కూడా వేసుకోవాలి. ఒక గంట ఉలవలు కూడా తీసుకుని వేసుకోవాలి. అంతే, బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. అంతేనండి, ఈ చారు రెడీ అయిపోతుంది. ఇక్కడ కర్ణాటకలో అయితే దీన్ని ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారు. రాగి ముద్ద కాంబినేషన్లో తింటారు. ముఖ్యంగా ఇది వింటర్ రెసిపీ అండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకుని రుచి చూడవలసిన రెసిపీ అండి. Please like my channel. Thank you.